అందరికీ నమస్కారం అండి. ఈరోజు పొత్తూరి విజయలక్ష్మి గారు రాసిన ది కటాస్ అనే హాస్య కథని చదువుకుందాము. ది కటాస్. పొద్దున్నే లేవగానే దేవుడిని తలుచుకోవటం చిన్నతనం నుండి అలవాటు. ఈ మధ్య కొత్తగా దేవుడిని తలుచుకున్నాక గ్లోబలైజేషన్ని తలుచుకుంటున్నాను. అందరూ 60 ఏళ్లకి రిటైర్ అయిపోతారు. నేను మాత్రం 60 ఏళ్లకి అమిత ఉత్సాహంతో రంగంలోకి దిగి వ్యాపారం ప్రారంభించాను. మా ప్రోడక్ట్ పేరు ది కటాస్. నార్త్లోను నార్త్ ఈస్ట్లోను బాగా అమ్ముడవుతోంది. భూటాన్, శ్రీలంకల్లో కూడా ప్రోత్సాహకరంగా ఉన్నాయి అమ్మకాలు. నేపాల్లో మొదట ఒక మోస్తరుగా ఉన్నా తర్వాత బాగా పుంజుకున్నాయి. కాలక్షేపం, డబ్బు, బోలెడంత గౌరవం. నాకు వయసు మీద పడినా నీకేం తెలుసు, నీ చాదస్తంతో చస్తున్నాం అని విసుక్కోకుండా ఆవిడకన్నీ తెలుసు అని గౌరవిస్తారు మా యువతరం. అంతేకాదు, అనుభవం ఉన్న మనిషి, ఆవిడ సలహా అడుగుదాం అనుకుంటారు. నేనిలా కాలానుగుణంగా ఉన్నానంటే పరోక్షంగా కారణం మా మేనత్త. ఆవిడ పేరు సుబ్బమ్మ. ఆ కాలంలో చాలామంది స్త్రీలలాగా బాల్యంలోనే వివాహమై కాపురానికి వెళ్లకుండానే వైధవ్యం పొంది పుట్టింట్లోనే ఉండిపోయింది. అందరిలోకి పెద్దది. తమ్ముళ్ల కుటుంబాలకి, చెల్లెళ్ల కుటుంబాలకి సేవలు చేయడంతోనే వెళ్ళమారిపోయింది ఆవిడ జీవితం. ఆవిడంటే మా అందరికీ అమితమైన ప్రేమాభిమానాలుండేవి. వయసు మీద పడ్డాక ఆవిడకి చాదస్తం ఎక్కువైపోయింది. అన్నీ తనకే కావాలి. అప్పట్లో మాది ఉమ్మడి కుటుంబం. ఇంట్లో ఎవరైనా పిల్లవాడు 10వ తరగతి పరీక్షలు రాసి ఇంటికి రాగానే వాడిని దగ్గరికి పిలిచి, ఏమిరా అబ్బాయి, ఇక చదువు అయిపోయిందిగా, ఇక ఏదైనా ఉద్యోగంలో చేరిపో. అలా వెళ్ళి 4 ఆఫీసులు తిరిగి విచారిస్తే ఎవరైనా సెలవుల్లో వెళ్ళారేమో తెలుస్తుంది, ఆ ఖాళీలో చేరిపో. ఆ తర్వాత సందు చూసుకుని పర్మనెంట్ నౌకరీలో దూరిపోవచ్చు అంటూ వెంటబడి విసిగించేది. ఆ పిల్లవాడు ఏడ్చుకుంటూ వెళ్ళి తల్లిదండ్రులకు చెప్పుకునేవాడు. అదేమిటమ్మా, వాడింకా బోలెడు పెద్ద పెద్ద చదువులు చదవాలి అంటే, ఇంకెందుకురా చదువు, చదివింది చాలే, చిన్నతనం నుండి ఉద్యోగం చేస్తే బాగా నిలదొక్కుంటాడు, ఓ రూపాయి సంపాదిస్తే డబ్బు విలువ తెలుస్తుంది, 2 ఏళ్లాగి ఒక పిల్లని చూసి ముడేసేస్తే వాడి మానాన వాడు బతుకుతాడు అని 15 ఏళ్ల పిల్లవాడి భవిష్యత్తు నిర్ణయం చేస్తుంటే తలలు పట్టుకునేవాళ్ళు తల్లిదండ్రులు. అంతటితో ఆగినా బాగుండేది. ఇంటికెవరైనా పెద్ద మనుషులు వస్తే, మీదే ఉద్యోగం నాయనా, ఎంతొస్తుంది అని అడిగి తెలుసుకుని, అబ్బా పెద్ద ఉద్యోగమే అని సంబరపడిపోయి, మా కుర్రాడు మొన్ననే పరీక్షలు ఇచ్చాడు, వాడికి మీరే దారి చూపించాలి, వేసవిలో మీ దగ్గరే ఏ పంకా పుల్లరుగానో వాటర్ బాయ్గానో వేసేసుకుంటే మీ కళ్ళ ముందుంటాడు, ఆనక మీ వీలు చూసుకుని ఓ ఓవర్సీలుగానో గుమస్తాగానో వేయించారంటే మీ పేరు చెప్పుకుంటాం అని విసిగించేది.
అలా అడగకూడదు, ఉద్యోగాలు ఇవ్వడం వీళ్ళ చేతుల్లో లేదు అంటే వినేది కాదు. బాగానే ఉంది సంబడం, గుడ్డొచ్చి పిల్లనెక్కిరించడం అంటే ఇదే. తెనాలి గవర్నమెంట్ ప్లీడర్ భానుమూర్తి గారి కాళ్ళు పట్టుకుని మన విఠల్గాడికి విశ్వంగాడికి ఉద్యోగాలు వేయించలేదు నేను అని దెబ్బలాడేది. ఎవరి అబ్బాయికైనా ఉద్యోగం వచ్చిందని తెలిస్తే వాళ్ళని పనిగట్టుకుని ఇంటికి పిలిచి ఓ మనవరాలిని దొరకబుచ్చుకుని దానికి పట్టుపరికిణి వేసి వాళ్ళకెదురుగా నిలబెట్టేది. చూశారుగా బంగారు బొమ్మ, చిదిమి దీపం పెట్టుకోవచ్చు, మీ పిల్లవాడికి చేసుకోండి అనేది. ఇలాంటి పిచ్చి పనులన్నీ చేసి అందరి చేత అక్షింతలు వేయించుకునేది. రాను రాను ఆవిడతో విసిగిపోయాం అందరం. పైకి చెప్పకపోయినా అందరం భగవంతుడా మాకు విముక్తి ప్రసాదించు అనుకున్నాం. ఆవిడ వెళ్ళిపోయింది. మా మేనత్తని చూసి నాకు జ్ఞానోదయం కలిగింది. ఆవిడ అంత హైరానా పడిపోయి ఎదుటి వారిని వేధించడానికి గల కారణం ఒక్కటే, పెద్దదాన్ని నాకెందుకు బయట విషయాలు అంటూ బయట వస్తున్న మార్పులను గమనించకుండా కూపస్థ మండూకంలో ఉండిపోయింది. వచ్చే మార్పు మనం వద్దనుకున్నా రాక మానదు. మనం ఆచరిస్తామా లేదా అనే విషయాన్ని పక్కన పెట్టి మన చుట్టూ జరిగే మార్పులను ఓ కంట గమనించాలి, అన్నీ తెలుసుకోవాలి. ఆ నిర్ణయానికి వచ్చాక ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇంగ్లీషు, తెలుగు దినపత్రికలు చదవడం, టీవీలో వార్తలు చూడడం నియమంగా పెట్టుకున్నా. దాంతో అన్ని సంగతులు తెలుసుకుంటూ కాలానుగుణంగా మాట్లాడుతూ ఉండటం వల్ల పిల్లలు నన్ను గౌరవించడం, అవసరమైతే ఏదైనా సలహా అడగడం చేస్తూ ఉంటారు. మన చుట్టూ ఎన్నో మార్పులు. టెలివిజన్ని చూసుకుని మురిసిపోతూ ఉండగానే కంప్యూటర్ వచ్చేసింది. జీవన విధానం మారిపోయింది. ఇక ఆ తర్వాత గ్లోబలైజేషన్ వల్ల మరింత మార్పు వచ్చింది. మాకు సిటీలో పెద్ద స్థలం ఇల్లుండేది. పాతకాలం నాటి ఇల్లు. అప్పటి పద్ధతి ప్రకారం కట్టారు. ఆ తర్వాత ఆ మోడల్ పాతబడిపోయింది. అందుకే అది పడగొట్టి ఆ స్థలంలో ఫ్లాట్లు కడదాం అనుకున్నారు కుర్రకారు వాళ్ళు. పెద్దవాళ్ళు సరే అనక తప్పలేదు. కాకపోతే ఆ ఆస్తికి నలుగురు హక్కుదారులు. అధిక భాగానికే హక్కుదారు అయిన అన్నపూర్ణమ్మ గారు ఒక మడత పేచి పెట్టింది. కట్టబోయే ఇంటికి తన భర్త పేరు పెట్టాలని ఆవిడ ఆశ. అది విని మిగిలిన ముగ్గురు కూడా వాళ్ళ పెద్దవాళ్ల పేర్లు పెట్టాలని మొండికేశారు. వాళ్ళ పేర్లు వరుసగా జనార్దనం, లోకనాథం, వెంకటేశ్వరరావు, కామేశ్వరం. అవన్నీ పాత పేర్లు. ఆ పేర్లతో జనార్దనం నిలయం అనో వెంకటేశ సదనం అనో పెడితే పేరే ఇంత లక్షణంగా ఉంది, బిల్డింగ్ ఇంకెంత లక్షణంగా ఉంటుందో అని ఎవరూ రారు కొనుక్కునేందుకు. ఆ తర్వాత మనం మార్బుల్ ఫ్లోర్ వేయించాం, మాడ్యులర్ కిచెన్ పెట్టిస్తాం అని నెత్తి నోరు బాదుకున్నా ఫలితం ఉండదు అంటాడు బిల్డరు.
పాపం అతని వాదనలోనూ బలం ఉంది. డ్రీమ్ హైట్స్, గ్లోరీ కార్నర్స్ అంటూ ఇళ్లకు అధునాతనమైన పేర్లు పెడుతూ ఉంటే పాత చింతకాయ పేర్లు పెడితే ఎలా? అలా అని పెద్దవాళ్ల బాధను కాదనలేం. పాపం కష్టపడి సంపాదించారు. ఆ ఇల్లు పోతే పోయింది, వాళ్ళ పేరైనా ఉండాలని వాళ్ళ తపన. అందుకే ఆలోచించి నేనే ఒక పేరు నిర్ణయించా. జలోవెకా హోమ్స్ అని పేరు పెట్టాం. అటు బిల్డరు సంతోషించాడు, పెద్దవాళ్ళు తృప్తిపడ్డారు. మొత్తం 40 ప్లాట్లలో 20 మా దాయాదులవే. మిగిలిన 20 వేడివేడి మిరపకాయ బజ్జీల్లా అమ్ముడిపోయాయి. అందరూ నన్ను మరోసారి మెచ్చుకున్నారు. గతంలో విదేశాలకు వెళ్ళిన బంధువులు ఏ రేడియోనో వాచీనో తెచ్చి ఇస్తే నలుగురు ఆడపిల్లల తర్వాత పుట్టిన మగపిల్లాడని చూసుకున్నట్లు అపురూపంగా చూసుకునేవాళ్ళం. గ్లోబలైజేషన్ పుణ్యమా అని హద్దులన్నీ చెరిగిపోయాయి. అమెరికాలో ఉన్న పిల్లలు మనకంటే ముందే తెలుగు సినిమాలు చూసేసి చూడమనో వద్దనో మనకు సలహాలు ఇస్తున్నారు. ఆత్రేయపురం పూతరేకులు, కాకినాడ కాజాలు, బందరు లడ్డూలు కొనేసుకుని తినేస్తున్నారు. నాణ్యమైన జీడిపప్పు కావాలంటే వేటపాలెంలో దొరకదు. అమెరికా వెళ్ళినప్పుడు అక్కడి నుండి తెచ్చుకుంటే డోకా ఉండదు. మనం మాత్రం తీసిపోయామా? మన మొక్కజొన్న కంకి ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ రోడ్డు మీదే ఉండిపోయింది. అమెరికన్ స్వీట్ కార్న్ అందలం ఎక్కి కూర్చుంది. ఏ పళ్ళ దుకాణంలో చూసినా స్వదేశీ రకాలు తక్కువ, విదేశీ రకాలు ఎక్కువ. దిబ్బరొట్టె గారె ముక్క చేసి పెడతాం తినండ్రా అంటే పిల్ల వెదవలు మనం కొట్టి చంపేస్తున్నట్లు ఏడ్చి గోల చేసి బయటికి వెళ్ళి పిజ్జాలు బర్గర్లు కొనుక్కుని తింటారు. మన వాస్తుశాస్త్రంతోనే వేగలేకపోతూ ఉంటే చైనా వాళ్ళ వాస్తుశాస్త్రం కూడా దిగబడిపోయింది. ప్రపంచం అంతా మన ముంగిట్లోకి వచ్చేసరికి కొనుగోలు శక్తి విపరీతంగా పెరిగిపోయింది. ఆడ మగ తేడా లేకుండా పెద్ద చదువులు, ఉద్యోగాలు, లక్షల్లో సంపాదనలు, అయినా అంతా హుళక్కే. ఆదాయం 6, వ్యయం 16 అన్నట్లు ఉంటుంది వీళ్ళ వ్యవహారం. ఉంటే ఆఫీస్లో ఉంటారు, లేకపోతే కొంటూనో తింటూనో బజార్లో ఉంటారు. డబ్బు అయిపోతే ఎలా బతుకుదామనే సమస్య లేదు. అప్పు, ఉండే ఇల్లు అప్పు, తిరిగే కారు అప్పే, తినే తిండి, కట్టే బట్ట, రోగం వస్తే వైద్యం అన్నీ అప్పే. గతంలో అప్పు చేస్తే తప్పు చేసినట్లు సిగ్గుపడిపోయేవాళ్ళు. ఇప్పుడు ఎంత అప్పు చేస్తే అంత గొప్ప. అలా అప్పులు చేసే గొప్ప వాళ్ళను గాలించి పట్టుకుని నీ కాళ్ళు పట్టుకుంటాం, పనిలో పనిగా మా దగ్గర కూడా అప్పు తీసుకో అని వెంటబడి మరీ అప్పులిస్తారు అభినవ కాబూలీవాలాలు. ఇంద్రభవనాలు లాంటి షాపింగ్ మాల్స్ ఊరంతా వెలిశాయి. కొన్నా కొనకపోయినా షాపింగ్ మాల్స్లో తిరగడం అంటే నాకు చాలా సరదా, బోలెడంత కాలక్షేపం. గంటసేపు షాపులో తిరిగి అన్నీ చూసి ఏమీ కొనకుండా వచ్చేసినా ఎవరు ఏమనరు. మనకి బోలెడన్ని సంగతులు తెలుస్తాయి. పిల్లలు ఏ షర్టో తీసుకొచ్చి అమ్మ 50% సేల్లో ఇది కొనుక్కున్నాం, ఖరీదు 1800 అంటే పిల్లలు ఏ షర్టో తీసుకొచ్చి అమ్మా 50% సేల్లో ఇది కొనుక్కున్నాం, ఖరీదు 1800 అంటే డామ్ అని కింద పడకుండా అవునులే మరి మంచి ఇంటర్నేషనల్ బ్రాండెడ్ కంపెనీ షర్ట్ కదా, ఆ మాత్రం ఉంటుంది అని సంతోషించవచ్చు. మా ఇంటి చుట్టూరా అరడజన్ పెద్ద కంపెనీలు కూరల షాపులు తెరిచాయి. అలవాటు ప్రకారం సరదా కొద్దీ ఎయిర్ కండిషన్డ్ కూరల షాపుకి వెళ్ళా. వెళ్ళాక నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. అంత అందంగా ఉంది ఆ వాతావరణం, ఆ అమెరికా. మా పిల్లలను చారులోకి కొత్తిమీర కొనుక్కురండ్రా అని పంపిస్తే గంట తర్వాత 782 రూపాయల బిల్లుతో ఎందుకు వస్తారో ఆ షాపులు చూశాక అర్థమైంది. అక్కడ దొరకని వస్తువు లేదు. కూల్ డ్రింకులేనా, కేకులేనా నోరీరుస్తూ బార్లు తీరు ఉన్నాయి. కూరల్లో కూడా వంకాయ రంగులో ఉండే క్యాబేజీ, ఆకుపచ్చని కాలీఫ్లవరు, ఎర్రని షిమ్లా మిర్చి మతి పోగొట్టేలా ఉన్నాయి. కాక్సీనియా అంటే దొండకాయ, కాలకేషియా అంటే చామదుంప అని తెలుసుకున్నాక భలే సరదా వేసింది. పిచ్చి మొహాలు మన కూరలకి కూడా ఇంత గొప్ప పేర్లు ఉన్నాయి కదా అని గర్వంతో మనసు ఉప్పొంగింది. ఆ తర్వాత అవసరం ఉన్నా లేకపోయినా, కొన్నా కొనకపోయినా అలా నడుచుకుంటూ వెళ్ళి ఆ కూరగాయల మయసభలో కాసేపు తిరిగి రావడం అలవాటైంది. ఓ రోజు హఠాత్తుగా ఒక అరలో ప్రత్యక్షమయ్యాయి కూరగాయల ముక్కలు. Vegetable biryani packet, sambar packet అంటూ విడివిడిగా ఉన్నాయి. 4 గుమ్మడికాయ ముక్కలు, 4 సొరకాయ ముక్కలు, 4 మునక్కాయ ముక్కలు, గుప్పెడు చిన్న ఉల్లిపాయలు సర్ది ప్లేట్లో పెట్టారు. సాంబారుకి అన్నీ విడివిడిగా కొని సగం వండి సగం ఎండబెట్టే వదులు ఎంత వెసులుబాటుగా ఉంది ఈ పద్ధతి. ఆ పని ఆలోచన ఎవరికొచ్చిందో వాళ్ళు కనబడితే చేయెత్తి దండం పెట్టాలనిపించింది. ఏమిటి మాయా, కాదేది అమ్మకానికి అనర్హం. ఒండ్రు మట్టి, ఉసిరిపొడి, అల్లం పేస్టు, అట్లపిండి ఒకటేమిటి, ఉపాయం ఉండి జనం దృష్టిలో పడగలిగితే కోట్లలో పాగా వేసినట్టే. నాకు ఏదైనా కొత్త పదార్థం కనిపెట్టి అమ్మాలని సరదా వేసింది. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుట్టాడు అన్నట్టు మా విమల వదిన కూడా తోడైంది. ఆవిడ కోటీశ్వరరాలు. మా వదిన వాళ్ళకి ఒక చిన్న పరిశ్రమ ఉంది. చిన్నపిల్లను సాకినట్టు సాకి వృద్ధులోకి తీసుకొచ్చి పిల్లలకు అప్పగించేసింది. చేసిన నాళ్లు చేశాను, ఇక ఇంట్లో విశ్రాంతిగా కూర్చుని భారత భాగవతాలు చదువుకుంటాను అని ఫ్యాక్టరీకి వెళ్ళడం మానేసింది. అలా కూర్చోవడం విసుగ్గా ఉండి అవస్థపడుతున్న తరుణంలో నా ఆలోచన ఆవిడ చెవిన వేశా. బావుంది బావుంది అని మెచ్చుకుంది. తప్పకుండా చేద్దామంది. డబ్బుకి కొరత లేదు, బోలెడంత అనుభవం ఉన్న మనిషి కాబట్టి అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేసేసింది. విజయదశమి నాడు మా ప్రోడక్ట్ని లాంచ్ చేశాం. గ్రాండ్ సక్సెస్, బాగా పోతోంది, మాకు బాగానే వస్తున్నాయి లాభాలు.
ఇదే అదను. మలేషియాకి, సింగపూర్కి కూడా ఎగుమతి చేయండి అని సలహా ఇచ్చారు శ్రేయోభిలాషులు. ప్రస్తుతానికి వ్యాపారం బాగుంది కదా అని పెంచుకుంటూ పోతే మొదటికే మోసం రావచ్చు. ఏదైనా కొత్త వస్తువు మార్కెట్లోకి వచ్చి పేరు తెచ్చుకుంటే వెనక 10 మంది పోటీ పడతారు. మన పొరుగు దేశం వాళ్ళు ఈ రంగంలో ఆరితేరిన వాళ్ళు. రేపే పోటీకి మా కటాస్నే టకాస్ పేరు మీద మేము అమ్మేదానికంటే తక్కువ ధరకే తయారు చేసి మార్కెట్లో దిమ్మరించేస్తే మేము మునిగిపోతాం. మా ది కటాస్కి ఈ మార్కెట్ చాలు. ఇంతకీ ది కటాస్ అంటే ఏంటో చెప్పలేదు కదూ. ఆ పళంగా తినే పదార్థాలు. ఆ మధ్యన ఒకసారి పిల్లలతో కలిసి ఓ పెద్ద హోటల్కి డిన్నర్కి వెళ్ళాం. దాలే దర్బారే షహన్షా అని ఒక మొగలాయి వంటకం పెట్టాడు ఆ హోటల్ వాడు. తీరా చూస్తే అది కలగలుపు పప్పు. నెలాఖర్లో తలాకాసిని ఉన్న పప్పులన్నీ కలిపి వండేసి తిరగమూత పెట్టేది మా అమ్మ. అదే ఈ దాలే దర్బారే షహన్షా. అది చూశాక నాకు ఈ కటాస్ ఆలోచన వచ్చింది. కటాస్ ట్రెండీ అంటే పిండి పులిహోర. బియ్యం బరకగా మరపట్టించి పదునుగా ఉడకబెట్టి వార్చి చింతపండు పులుసు, ఉప్పు, పసుపు వేసి పులిహోర పోపు వేస్తాం. ఆ పదార్థాన్ని 200 గ్రాముల చొప్పున ప్యాక్ చేయిస్తాం. ఆలోచన నాది, ఆచరణ మా వదినది. ఉష్ణోగ్రతలు పాడవకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు వగైరా చూసుకునేందుకు నిపుణులను నియమించింది. యంత్ర సామాగ్రి, అనుమతులు, అమ్మకాలు అన్నీ పకడ్బందీగానే ఏర్పాటు చేసింది. మా కటాస్ ట్రెండీ ప్యాకెట్ మీద ఇంగ్లీష్లో ముద్రించిన సమాచారాన్ని తెలుగులోకి అనువదిస్తే తినే పదార్థం బరువు 200 గ్రాములు, క్యాలరీలు 350, వాడబడిన పదార్థాలు బియ్యం, చింతపండు, ఉప్పు, ఇతర మసాలా దినుసులు, అనుమతించబడిన రంగులు, ప్రిజర్వేటివ్ టిప్స్. వాడే విధానం: ప్యాకెట్ని 2 నిమిషాలు మైక్రోవేవ్ ఓవెన్లో వేడి చేసి కత్తిరించి ప్లేట్లో వేసుకుని తినాలి. మీకు కావాలంటే 4 చిప్స్ నంజుకు తింటే మరీ అమోఘంగా ఉంటుంది అని ఉంటుంది. మా పిండి పులిహోర అదే ది కటాస్ ట్రెండీ విజయం సాధించాక కొత్త ప్రయోగాలు మొదలుపెట్టాం. కొరివికారం, గోంగూర, ఆవకాయ వంటి పచ్చడులు ఉడికించిన రవ్వకి కలిపి green melody, spicy dream, melting moods అని పేర్లు పెట్టి ప్రజల మీదకి వదిలాం. అవి ఇంకా బాగా పోతున్నాయి. మా ప్రోడక్ట్ the కటాస్ అని పేరెందుకు పెట్టామంటే కాకతీయుల మా ప్రోడక్ట్కి ది కటాస్ అని పేరెందుకు పెట్టామంటే కాకతాళీయంగా మా అమ్మ పేరు, మా విమలదిన వాళ్ళ అమ్మ పేరు కూడా వెంకటలక్ష్మి. నాకు మార్గదర్శకురాలు మా మేనత్త పూర్తి పేరు వెంకట సుబ్బమ్మ. అన్నీ కలిసి వచ్చాయి. అందుకే కాలానుగుణంగా ది కటాస్ అని పేరు పెట్టేశాం. మేము బతుకుతున్నాం, మరో 10 మందికి పని కల్పిస్తున్నాం.
ముందే చెప్పానుగా, ఇవి అమ్మేవాళ్ల రోజులు. కాస్త బుర్ర ఉపయోగించి కొత్త పదార్థం అమ్మితే కొనేవాళ్ళు కోకొల్లలు. మా కటాస్ని ఎవరైనా కాపీ కొడితే ఏ పేలపిండి వడియాలో అమ్మొచ్చు, ది పేలాస్ అనే పేరుతో. ఏ విధమైన విద్యార్హతలు లేకపోయినా నేను ఈ విధంగా పైకి వచ్చానంటే దానికి కారణం గ్లోబలైజేషనే. అందుకే మనస్ఫూర్తిగా మరోసారి చెప్తున్నా, గ్లోబలైజేషన్ జిందాబాద్.